హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన వెహికల్ది dynamo ఉంటుంది కదా, అదైతే ఖరాబ్ అయిందన్నమాట. సో ఏందని చూస్తే మొత్తం ఆయిల్ అయితే బయట కొట్టేసింది. దానివల్ల అయితే మన బ్యాటరీ అయితే ఛార్జింగ్ ఎక్కట్లేదు. అలాగే ఏసీ కూడా మనకు రావట్లేదు. ఎందుకని తీరా చూస్తే సో ఇది ప్రాబ్లం అయితే ఉంది. మొత్తం పోయిందన్నమాట. లోపల కాయలు పోయినాయి, తర్వాత అలాగే బేరింగ్ పోయింది, వాచర్స్ పోయినాయి. సో అన్న అయితే ఓవరాల్ ఈ మొత్తం రిపేర్ అయితే చేస్తున్నాడు అనమాట. మనకు దాదాపుగా ఈ రిపేర్ చేయడానికి 4000 రూపాయలు అయితే ఖర్చు అయింది. కాకపోతే ఏంటంటే కొత్తది 12,000 ఉంది. ఆ అన్న చెప్పడం ఏంటంటే మీరు కొత్తది అవసరం లేదన్న, దీన్ని మనం రిపేర్ చేసుకోవచ్చు, మళ్ళీ మీకు 1.5 ఇయర్ అయితే గ్యారంటీ ఇస్తున్నాను నేనని తనైతే చెప్పడం జరిగింది. తనైతే మొత్తం దాన్ని రిపేర్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. రిపేర్ చేసి మనకు ఫిట్ చేయడానికి అయితే ఒక 2 అవర్స్ అయితే టైం పట్టింది. మనకు అప్పటికి టైం లంచ్ టైం అయిందన్నమాట. 3 అవుతుంది అప్పటికి కూడా మధ్యాహ్నము. సో మనం అక్కడికి వెళ్ళి మనం అక్కడ వెయిట్ చేసినాం అనమాట. దాదాపు ఒక 3 అవర్స్ 4 అవర్స్ ఫుల్ వర్షం పడుతుంది ఆ రోజు మొత్తం. దాదాపుగా పొద్దున్న నుంచి 10 గంటల నుంచి సాయంత్రం వరకు అయితే వర్షం పడుతూనే ఉంది. చూస్తున్నారు కదా అవన్నీ మెటీరియల్స్ ఎలా ఉన్నాయో, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి అవన్నీ. మొత్తం కూడా మళ్ళీ కటింగ్ చేసి దాంట్లో వేయాలని చెప్పినాడు అన్న. కొత్తది అయితే తీసుకొచ్చిండు, మొత్తానికి అయితే ఫిట్ చేసిండు, మన వెహికల్కి అయితే ఫిట్ చేసేసిండు తనైతే. మా వీడియో వస్తే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే Naga travelling. Thank you for watching. జై హింద్.
3084 స్టార్టింగ్లో ఎంత వస్తుంది అనమాట ఇక.